సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన ఆదివారం సందడి కథల సంపుటి నుండి రెండవ కథ ఆదివారం ముచ్చట. విందాం మరి. కథ పేరు ఆదివారం ముచ్చట. రచన శ్రీమతి దాసరి శివకుమారి. బన్నీ, నేను క్లినిక్కి వెళ్ళొస్తా, అమ్మమ్మను విసిగించకు అన్నారు డాక్టర్ ప్రియ. ఇంట్లో అమ్మమ్మ ఉన్నా సరే నువ్వు 1 గంటకల్లా ఇంటికొచ్చేయాలి, మర్చిపోవద్దు అన్నాడు బన్నీ. సరే, పేషెంట్స్ ఎవరన్నా ఉన్నా కానీ మా అబ్బాయి ఏడుస్తాడు అని వాళ్ళని పంపించేసి 1 గంటకల్లా వచ్చేస్తాను, సరేనా? బాయ్ బై బన్నీ. అమ్మా వెళ్ళొస్తా అంటూ డాక్టర్ ప్రియ మెట్ల వైపు దారితీసింది. అమ్మమ్మ త్వరగా స్నానం చేయించు, నేను వచ్చి టీవీలో పోగో పెట్టుకుని బ్రహ్మ, మిస్టర్ బీన్ ఆ రెండూ చూడాలి అన్నాడు బన్నీ. నువ్వు స్నానం చేసేదాకా నేను వార్తలు చూస్తాను అంటూ వాళ్ళ తాతగారు రిమోట్ చేతిలోకి తీసుకుని టీవీ ఎదురుగా కుర్చీ లాక్కుని కూర్చున్నారు. నేను స్నానం చేసి రాగానే పోగో పెట్టుకుంటాను, లేకపోతే డిస్కవరీ ఛానల్ చూస్తాను. ఇంకా వార్తలు అయిపోలేదు, కొంచెం సేపు ఆగమంటే నేను ఊరుకోను అంటుండగానే డైనింగ్ టేబుల్ మీదున్న గ్లాసులు తీసుకువెళ్ళడానికి పనిమనిషి వచ్చింది. దాన్ని చూస్తూనే, ఈ రాజ్యమైతే సీరియల్ చూడాలి ఉంచు బాబు అంటుంది, లేకపోతే వంటలు చూడాలి అని చెప్పి టీవీలో పోగో రాకుండా రిమోట్తో ట్యూన్స్ చేసేసి, ఎందుకనో పోగో రావట్లేదు బాబు అని చెప్తుంది. అస్సలు మీరందరూ ఇంకో టీవీ కొనుక్కోండి, లేకపోతే కంప్యూటర్లో చూడండి అన్నాడు బన్నీ. పెద్దవాళ్ళం అక్కడ ఉన్నాం కనుక పనిమనిషి ఏమీ మాట్లాడకుండా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నీళ్లు చల్లారిపోతున్నాయి అని వాడిని అక్కడి నుంచి స్నానాల గదిలోకి తీసుకువెళ్ళాను. నేను చెప్తాలే రాజ్యానికి జాగ్రత్తగా అన్నం పెట్టమని అంటూ వాడి ఒళ్ళు తుడిచి బట్టలు వేశాను. ఈవేళేమో ఆదివారం, నువ్వేమో ఒంటికి నూనె రాస్తాను అని అనకూడదు. సబ్బు ఒకసారి తోమి నన్ను తొందరగా పంపించేయాలి. మిస్టర్ బీన్ చూడడం అయిపోగానే కిందకెళ్తాను. కారు క్లీన్ చేయడానికి డ్రైవర్ వస్తారు, నేను అక్కడే కారు దగ్గరే ఆరుకోవాలి అన్నాడు. డాక్షరం పలకని మాటలు చెప్తూ షరతు పెట్టాడు. సరే ఇటు తిరుగు, ఆ ఒక్కసారైనా సరిగా తోమని, ఈ వేడి సరిపోతుందేమో చూడు అంటూ కొంచెం నీళ్లు వాడి ఒంటి మీద పోశాను. అబ్బో వేడి, ఇంకా చన్నీళ్లు కావాలి అన్నాడు. సరే అయితే అంటూ వాడికి స్నానం చేయిస్తూ, బన్నీ, ప్రియమ్మను సాయంత్రం కూడా క్లినిక్కు వెళ్ళనివ్వరాదు, ప్లే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నువ్వు ఇంట్లో రాజ్యం దగ్గర ఉండొచ్చు కదా అన్నాను. నేను వచ్చేసరికి ప్రియమ్మ ఇంట్లోనే ఉండాలి అన్నాడు. నేను ఒక్కడిని ఉండను అని చెప్పాడు. ప్లే స్కూల్లో ఆటలు నేర్పిస్తారు కదా నాన్న, ఆ ఆటలే ఆడుకుంటూ ఉండు, సాయంకాలం కాసేపు కిందికి వెళ్లకుండా ఆడుకోవచ్చు అన్నాను. నేను అసలు ఎక్కడికి వెళ్ళను, వెళ్ళనంటే వెళ్ళను, ఇంటి దగ్గరే ఆడుకుంటాను అన్నాడు స్థిరంగా. సాయంత్రం అయ్యేసరికి మీ డాడీ బాగా అలసిపోతున్నారమ్మా, మమ్మీ కూడా తోడుంటే డాడీకి కొంత రెస్ట్ దొరుకుతుంది అన్నాను. ఏం కాదు, ఇంకో కాంపౌండర్ని పెట్టుకుంటారులే, ఇంట్లో ఈ రాజ్యం నన్నేమో విసిగిస్తోంది, ఊరికినే ఎప్పుడు నన్ను అల్లరి చేస్తున్నావు, అదిగో పోలీస్ జీపు సైరన్ వినిపిస్తోంది, పిలిచి నిన్ను పట్టించేస్తాను అంటోంది, అన్నం పెడతా తిను అని నా నోటి వంక చూడదు, టీవీ వంక చూస్తూ కూర్చుంటుందమ్మమ్మ అంటూ తన ఇబ్బందుల్ని ఏకరువు పెట్టాడు. నే చెప్తానులే రాజ్యానికి జాగ్రత్తగా అన్నం పెట్టమని అంటూ వాడి ఒళ్ళు తుడిచి బట్టలు వేశాను. తాతగారు, మీ న్యూస్ ఇంకా అయిపోలేదా? పోనీలే చూడండి అన్నాడు. అమ్మమ్మ, ఏం టిఫిన్ ఈవేళ? ఇడ్లీనా? తెల్ల పచ్చడి ఎర్ర పచ్చడి రెండూ చేశావా? నాకు ఒక ఇడ్లీ చాలు అన్నాడు బన్నీ. సరే ఇట్రా, ఇక్కడ కూర్చుందాం అంటూ టిఫిన్ ప్లేట్ చేతిలోకి తీసుకున్నాను. నోరు తెరు అన్నాను. నువ్వు ముందు కథ మొదలుపెట్టు, నాకు యానిమల్స్ ఉండే కథే కావాలి అంటూ షరతు పెట్టాడు. ఏ జంతువులున్న కథ కావాలి అడిగాను. నాకేం కథ కావాలంటే చిన్న మంకీ పెద్ద మంకీ అంటూ ఇష్టంగా నవ్వాడు. అనగనగా ఒక ఊరు, ఆ ఊర్లో ఒక గుడి. ఆ గుడి పాడైపోతే బాగు చేస్తున్నారు. ముందు నువ్వు నోట్లో ఉన్న ఇడ్లీ ముక్క మింగు అంటూ హెచ్చరించాను కథ ప్రారంభం చేసి. మింగుతాన్లే, నువ్వు చెప్తూ ఉండు అన్నాడు బన్నీ. గుడి బాగు చేస్తున్నారు కదా, బాగు చేయడానికి చాలామంది పనివాళ్ళు వచ్చారు. కర్రలతో నిచ్చెనల్లాగా ఎత్తుగా అక్కడి గోడలకు సపోర్టుగా చెక్కలతో బిగించి కట్టారు. అక్కడ ఆ గుడి దగ్గరలోనే ఒక నాన్న కోతి, అమ్మ కోతి, పిల్ల కోతి మూడు ఉంటున్నాయి. మూడు మంకీసా? అందులో చిన్న కోతి పిల్ల అంటే పిల్ల కోతి ఎంతుంది? ఇంతుందా అంటూ నవ్వు ముఖంతో తన కుడి మణికట్టు మీద ఎడమ చేతి వేలు ఆనించి ఒక జానెడు అంత ఉన్నదా అన్నట్లు ప్రశ్నించాడు బన్నీ. ఆ అంతే ఉంది, చిన్నప్పుడు నువ్వు కూడా అంతే ఉన్నావు అన్నాను. ఇంత చిన్నగా ఉండి ఉయ్యాల్లో ఊగుతూ పడుకునేవాణ్ణా అన్నాడు బన్నీ. అవును గాని ముందు కథ విను, ఇంకొక్కటే చిన్న ఇడ్లీ తినిపిస్తా అన్నాను. కథ వినే సంబరంలో సరే అన్నాడు బన్నీ. మళ్ళీ కథలోకొచ్చాం. పనివాళ్ళు పని చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఒక పెద్ద లావుపాటి కర్రను రెండుగా చీల్చి ఆ రెండు చీలికలు కలిసిపోకుండా వాటి మధ్య ఒక చిన్న కర్ర పెట్టి భోజనం చేసి వద్దామని బయటికి వెళ్ళారు. అమ్మ కోతి నాన్న కోతి కూడా ఆహారం తెచ్చుకోవడానికి వెళ్ళాయి. జాగ్రత్తగా ఉండు, ఇక్కడ చాలా సామాన్లు పడేసున్నాయి, వాటి మీదకి వీటి మీదకి దుమకవద్దు, పడిపోతావు అంటూ పిల్ల కోతికి చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళాయి అవి. మరి జాగ్రత్తగానే ఉందా చిన్న మంకీ అని అడిగాడు ఉత్సుకతగా. ఎక్కడా, అది అటు ఇటు గంతులు పెడుతూ వెళ్ళి చీలికల మధ్య ఉంచిన కర్రను తన బలమంతా ఉపయోగించి లాగింది. లాగిందా? అప్పుడు ఏమైంది? ఆతృతగా అడిగాడు బన్నీ. కర్రకు చిన్న కోతి కాలు ఇరుక్కుపోయి నొప్పి నొప్పి నా కాలు అంటూ అరవసాగింది అని చెప్పాను. బాగా రక్తం కూడా వచ్చుంటుంది. చిన్న కోతి కాలు ఎలా బయటకు వచ్చింది మరి? ప్రశ్న వేశాడు బన్నీ. అప్పుడే తిరిగి వచ్చిన పనివాళ్లు జాగ్రత్తగా కర్రలను విడదీసి కోతి కాలు బయటికి తీసి రక్తం కారుతోందని ఒక గుడ్డ తడిపి కాలుకు కట్టు కట్టారు. ఇంతలో వాళ్ళ అమ్మా నాన్న తిరిగొచ్చారు. కోతి కాలు చూసి కోప్పడి ఉత్తరేణి ఆకులు తెచ్చి ఆ గుడ్డలో వేసి కట్టుకట్టాయి. పిల్ల కోతి కుంటుకుంటూ వెళ్ళింది. అనవసరమైన పనుల జోలికి వెళ్తే ఇలాగే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఆడుకోవాలి, తెలిసిందా? ఇప్పటికీ కథ చాలే అన్నాను. నువ్వు సింకు దగ్గరికి వెళ్ళి నోరు పుక్కిలించేయి, కిందకి వెళ్ళి కొద్దిసేపు ఆడుకుని త్వరగా వచ్చేయి అంటూ నేను లోపలికి వెళ్ళాను. మధ్యాహ్నం 1 గంట అవుతోంది. బన్నీ టీవీలో పోగో ఛానల్ పెట్టుకుని మ్యాజిక్ బిన్ చేసే విన్యాసాలు చూస్తున్నాడు. మెట్ల మీద చప్పుడు విని అదిగో అమ్మ వాళ్ళు వచ్చేశారు అంటూ ఎదురు పరుగెత్తుకు వెళ్ళాడు. వాళ్ళ నాన్న చేయి పట్టుకుని లోపలికి వచ్చి, డాడీ ఏదైనా ఆడుకుందాం, దొంగ పోలీస్ ఆట లేదా ఫైటింగ్ చేద్దాం, ఎవరు గెలుస్తారో అన్నాడు బన్నీ. ఇప్పుడే ఆటలొద్దు, సాయంకాలం ఆడుకుందాం, ఇప్పుడు మాతో పాటు భోంచేసి కాసేపు నిద్రపో అని చెప్పారు వాళ్ళ నాన్న. నిద్ర నాకు రాదు, నిద్రపోతే ఆదివారం అయిపోతుంది, నేను అస్సలు పడుకోను అంటూ సమాధానం ఇచ్చాడు. ఆదివారం అయిపోతుందా అని అందరం నవ్వుకున్నాం. అమ్మమ్మ నాకు నువ్వే అన్నం తినిపించాలి బన్నీ అరచి చెప్పాడు. డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూనే ఏమేం కూరలున్నాయి ఇక్కడ అని అడుగుతున్నాడు. ఎన్ని కూరలు ఉన్నా నువ్వు తినేది ఒకటే కదా, నీకు కావలసిన సాంబారు ఉంది, వేసి కలుపుకొస్తాను, త్వరగా తినేయాలి అన్నాను నేను. సాంబార్ అన్నానికి ఒక కథ, పెరుగన్నానికి ఒక కథ. ఈవేళ ఆదివారం కదా, 2 కథలు చెప్పాలి అంటూ గారాలు పోయాడు. కోతి మొసలి కథ కావాలి, మొదలుపెట్టు త్వరగా అంటూ హడావిడి పడ్డాడు. సరే మనం ఇక్కడ కూర్చుందాం రా అని బన్నీని అన్నం పళ్ళాన్ని తీసుకుని ఒక కుర్చీలో కూర్చున్నాను. అనగనగా ఒక నది, ఆ నది ఒడ్డున ఒక చెట్టు, చెట్టు మీద ఒక కోతి ఉంది. ఆ చెట్టు నిండా తియ్యని పళ్ళు కోతి తింటూ కూర్చుంది. ఇట్లాగా అంటూ బన్నీ రెండు చేతులతో కోసి నోటితో తింటున్నట్లుగా అభినయించాడు. అలాగే, ముందు నువ్వు అన్నం తిను అంటూ తినిపించసాగాను. కోతి చేతిలో నుంచి ఒక పండు జారి బుడుంగున నదిలో పడింది. శబ్దానికి నదిలోని మొసలి పైకెత్తి చూసి ఆ పండును గుటుక్కున మింగింది. బాగా రుచిగా అనిపించి తల నీటి బయటికి పెట్టి మరొక పండు పడేయ్ అని కోతిని అడిగింది. కోతి సంతోషించి మరో పండు రాల్చింది. ఆనాటి నుంచి పండ్ల రుచికి ఇష్టపడి రోజులో ఎక్కువ భాగం మొసలి ఇక్కడే గడపసాగింది. చేపలు అవి ఏమీ వేటాడి ఇంట్లోకి తీసుకెళ్ళడం లేదు. అందుకని మొసలి భార్యకు చాలా కోపం వచ్చింది. కోతిని చంపెయ్యాలని నిశ్చయించుకుంది. ఎంతో కష్టపడి భర్తను ఒప్పించి ఇలా చెప్పింది. మీ అమ్మకు చాలా జబ్బుగా ఉంది, కోతి గుండెకాయతో వైద్యం చేయాలని డాక్టర్ చెప్పాడు. కాబట్టి నీ మిత్రుడైన కోతిని ఇక్కడికి తీసుకురా అని చెప్పింది. అది విన్న మొసలి ముందు చాలా బాధపడింది. కానీ భార్య పోరు పడలేక చివరికి ఒప్పుకుంది. ఇంకొంచెం పెరుగన్నం తెస్తాను, తినాలి అన్నాను. కూరన్నం కథ ఇంకా అవ్వలేదు, నేను పెరుగన్నం తినక్కర్లేదు అన్నాడు బన్నీ. ఇట్లా అయితే ఈ చెప్పే కథే పూర్తి చేయను, నీ ఇష్టం అన్నాను. సరే అయితే కొంచెం, చాలా కొంచెం పెరుగన్నం తింటాను
అన్నాడు బన్నీ. పెరుగన్నంతో పాటు మళ్ళీ మా కోతి కథ మొదలైంది. మరుసటి రోజు మొసలి నది ఒడ్డుకు వెళ్ళి, కోతిబావా కోతిబావా కిందికి దిగిరా అని పిలిచింది. కిందికి దిగిన కోతితో, నువ్వు ఒకరోజు మా ఇంటికి భోజనానికి రావాలి. రోజు నువ్విచ్చిన పండ్లు నేను తినడమే గాని నీకు ఒక్కరోజు ఏమీ పెట్టలేదు అన్నది మొసలి. మరి కోతి వాళ్ళ ఇంటికి వెళ్ళిందా? ఎలా వెళ్ళింది? సందేహాన్ని వెలిబుచ్చాడు బన్నీ.
వెళ్ళింది. ఎలాగంటే మొసలే చెప్పింది కోతితో, నిన్ను నా వీపు మీద ఎక్కించుకుని మా ఇంటికి ఈదుకుంటూ తీసుకెళ్తాను అని చెప్పింది. కోతి ఒప్పుకుని మొసలి వీపు మీద కూర్చుంది. నదిలో కొంతసేపు ఈదిన తర్వాత మొసలి కోతితో ఇలా అంది, కోతిబావా కోతిబావా, మా అమ్మకు చాలా అనారోగ్యంగా ఉంది. డాక్టర్ గారేమో కోతి గుండెకాయతో వైద్యం చెయ్యాలన్నారు, అందుకు నేను తీసుకెళ్తున్నాను అని నిజం చెప్పేసింది. అప్పుడు మరి కోతి ఏమంది అని అడిగాడు బన్నీ. కోతి ఏమందంటే, మొసలి బావా, నువ్వు నాకు ఈ మాట ఇందాకనే చెప్పాల్సింది. ఎందుకంటే నీళ్లల్లో నానిపోతుందని నా గుండెకాయ తీసి చెట్టుకి తగిలించేసి వచ్చాను. వెనక్కి పద, దాన్ని తీసి నీకు ఇస్తాను అనగానే మొసలి వెనక్కి తిరిగి ఈదుకుంటూ చెట్టు దగ్గరికి వచ్చింది. వెంటనే ఒక్క గెంతులో కోతి చెట్టెక్కి కూర్చుని, మూర్ఖుడా, విశ్వాసఘాతకుడా, గుండెకాయ ఎక్కడైనా చెట్టుకి తగిలించుంటుందా? పో పో ఇక్కడి నుంచి, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు. వచ్చావంటే నా కాలి గోళ్లతో నీ కళ్ళు పొడి చేస్తాను అంటూ మొసలిని బాగా తిట్టింది. మొసలి ఉసూర్మంటూ తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. అంటే ఏదైనా ఆపద వస్తే భయపడకుండా ఉపాయంగా తప్పించుకోవాలన్నమాట. ఈ కథలో కోతి అదే చేసింది. అర్థమైందా? ఇంక ఈ పూటకి కథలు చాలు, కాసేపు నిద్రపోనన్నా, సాయంత్రం ఫ్రెష్గా ఉంటుంది అన్నాను. ఆహా కాదు, నాకు తాతగారు మ్యాజిక్ పంపికిన్ అనే కథ చెప్తాన్నారు, అది కూడా కావాలి అన్నాడు బన్నీ. బన్నీ, కాసేపు పడుకో అమ్మా, ఇప్పుడు అల్లరి చేయకుండా పడుకుంటే సాయంకాలం కొంచెంసేపు బయటికి తీసుకువెళ్తాను అన్నారు వాళ్ళ నాన్న. నిజంగానా? అయితే నేను ఇక్కడే అమ్మమ్మ వాళ్ళ దగ్గరే పడుకుంటాను అంటూ మా దగ్గరికి వచ్చాడు. అలా ఆనాటి ఆదివారం పగలు గడిచిపోయింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన ఆదివారం సందడి కథల సంపుటి నుండి రెండవ కథ ఆదివారం ముచ్చట విన్నారు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ తరువాయి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.